హాయ్ అండి, వెనస్డే పూజ వ్లాగు. ఈరోజు పొద్దున్నే సామాన్లు కడిగేసి అన్నిటికీ బొట్లు పెట్టేస్తున్నాను. చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఏమైనా కామెంట్స్ అండి? అక్క, అయ్యప్ప స్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా? శివుడి ఫోటోకి కుంకుమ బొట్టు పెట్టవచ్చా? చెంబుతో నీళ్లు గుమ్మం దగ్గర ఎందుకు పెడతారు? గుమ్మం దగ్గర ఒక దీపమే ఎందుకు పెడుతున్నావు? రెండు దీపాలు పెట్టొచ్చు. పూజ చేస్తే కంపల్సరీ కొబ్బరికాయ కొట్టాలా?
కదా.
పూజ చేస్తే ఉపవాసం ఉండాలా?
వా
వారానికి ఎన్ని రోజులు పూజ చేస్తున్నావు? వారానికి ఒక రోజు చేస్తున్నావా, లేదంటే 2 రోజులు చేస్తున్నావా, లేదంటే వారమల్లా చేస్తున్నావా, లేదంటే వీడియో కోసం పూజలు చేస్తున్నావా? పూజ చేస్తే నైవేద్యం పెట్టాలా, లేదంటే ఫ్రూట్స్ ఒకటి పెట్టేస్తే చాలా?
ఉన్నావా? మీ
కులదైవం ఏంటి? పూజ గదిలో ఎందుకు అన్ని ఫొటోస్ పెట్టుకుంటున్నావు?
పిల్లలు
పిల్లలతో పొద్దున్నే పూజ ఎలా చేస్తున్నావు? అంత తొందరగా పూజ అయిపోతుందా? మేము నమ్మాలా? ఇలాంటి కామెంట్స్ బాబాయ్ చాలా చాలా కామెంట్స్ వస్తున్నాయి. నేను పూజ వీడియో పెడితే చాలు ఏదో ఒక కామెంట్ అయితే వస్తుంది.
ఈ కామెంట్స్ లో
అయితే ఈ కామెంట్స్ అన్నిటికీ నేను ఫుల్ వీడియో చేసేసాను. నేను ఏం చెప్పానో అందులో అనేది మీకు ఒక్కసారి ఆ ఫుల్ వీడియో చూసేసేయండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూసి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ రోజు వెనస్డే కాబట్టి అయ్యప్ప స్వామికి అయితే ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇది
నిన్న మా ఆడపడుచు వచ్చిందనమాట. ఆ పువ్వులు అయితే తీసుకొచ్చింది. చాలా నిండుగా కనిపిస్తున్నాయి కదా అమ్మవారికి, అయ్యప్ప స్వామికి పువ్వులు పెట్టుకుంటే చాలా నిండుగా కనిపిస్తుంది. పూజ గది అయితే ఈ రోజు చాలా బాగుంది.
పూజ
ఈ రోజు అయితే పూజ గది నిండా పువ్వులు అయితే బాగున్నాయి, బాగా కలగా కనిపిస్తుంది కదా మా పూజ గది. ఒక్క లైక్ కొట్టేసేయండి పూజ గది కోసం. గుమ్మం దగ్గర అన్ని అమర్చుకున్నాను. ఈ రోజు తొందరగా లేచాను, ఎందుకంటే పూజ సామాను ముందు రోజు క్లీన్ చేసుకోలేదు. ముందు రోజు అన్ని క్లీన్ చేసుకుంటే కనుక ఇంకా లేట్ గా లేచినా పర్వాలేదు, తొందరగా పని అయిపోతుంది. పూజ సామాను క్లీన్ చేయకపోతే మాత్రం తొందరగా లేచి స్నానం చేసేసి ఫస్ట్ అయితే పూజ సామాన్ తీసుకొని చక్కగా పూజ సామాన్ అన్ని తోమేసి బొట్లు అయితే పెట్టుకొని తర్వాత ప్రసాదం రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను.
తొందరగా లెగుస్తాను.
ఈ రోజు ప్రసాదంలోకి దొడ్డు రవ్వతో బెల్లం వేసేసి బెల్లం పొంగల్లాగా దొడ్డు రవ్వతో బెల్లం హల్వా.
ఈరోజు
నేనైతే ఏది సింపుల్ గా అయిపోతే అది ప్రసాదం కింద చేసేస్తాను అనమాట.
నేనైతే
ఎక్కువసేపు పట్టింది అయితే నేను చేయను, ఎందుకంటే పొద్దున్న పిల్లలకి బాక్సులు ఉంటాయి, టిఫిన్స్ ఉంటాయి, పూజ చేసిన తర్వాత వాళ్ళందరికి పంపించాలి. ఇంకా ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకి జడలు కూడా వేయాలి.
ఏది
ఏది సింపుల్ గా అయితే అది ప్రసాదం కింద పెట్టేస్తాను. మనం ఏది పెట్టామని కాదు, ఎంత భక్తితో పెట్టామా అనుకోవడమే. ఎవరో చెప్తారు 10 మంది 10 రకాలుగా, అలా చెప్పింది కాకుండా మీకు నచ్చినట్టు చేస్తే, భక్తితో చేస్తే అదే పూజ చాలా ఇంపార్టెంట్.
ముఖ్యం.
వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని కాకుండా మీకు మనసుకు నచ్చినట్టు చేయండి.
వాళ్ళు
మీరు ఎంత హ్యాపీగా ఉంటే అంత హ్యాపీగా చేయండి. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత మా ఆయన వచ్చారనమాట పూజ గది ముందు.
Pooja
ఎప్పుడు చూపించను కదా, ఎప్పుడో ఒకసారి చూపిస్తాను కదా, ఈ రోజు మీకైతే మా ఆయనకు చూపిస్తున్నాను ఏం పూజ చేశారా అనేసి ఈ వీడియోలో చూసేసేయండి.
చూపిస్తాను. ఈ
ఈ వీడియో కింద అయితే ఫుల్ వీడియో లింక్ ఉంది. మీరు అడిగిన కామెంట్స్కి నేను చెప్పిన సమాధానాలన్నీ ఉన్నాయి. అవి కరెక్టా కాదని కామెంట్ చేయండి. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇంకా మా ఆయన
ఆయనకైతే నేను ఇలా చూపించడం కుదరదనేసి కెమెరా అటువైపు పెట్టేసినాను అనమాట. ఏం చేస్తున్నారో చూడండి. గుగ్గిలమ్మ ఇది ఉంటుంది కదా, ధూపం వేస్తున్నారు అమ్మవారికి, అయ్యప్ప స్వామికి.
వీడియో అవుతుంది అనుకున్నాను.
కానీ అయ్యేసరికి నేను చూసుకోలేదన్నమాట. ఎదురుగా ఉంటే నేను కనిపిస్తాను కాబట్టి నేను ఎదురుగా లేకుండా నేనైతే ఏదో పని చేసుకుంటూ ఉన్నాను. వీడియో అయితే ఆగిపోయింది. వీడియోలో ఫోన్లో స్టోరేజ్ అయిపోవడం వల్ల దీపం వెలిగించేసి అగరబత్తులు వెలిగించేసాను.
గుమ్మం కూడా
మా ఆయన చూడండి గుమ్మం దగ్గర ఎంత చక్కగా ధూపం వేశారో.